మా రక్షకుడైన యేసయ్యా, మీ అద్భుతముల కొరకు మీకు స్తోత్రములు. నీటిని ద్రాక్షారసముగా మార్చావు, మీకు స్తోత్రములు. పుట్టు గ్రుడ్డివారు చూచుచున్నట్లుగాను, చెవిటివారు వినునట్లుగాను, మోగవారు మాట్లాడునట్లుగాను చేశావు గనుక నీకు స్తోత్రములు. పక్షవాయువు ఉచ్చచెయ్యి గలవాడు నడుము వంగిన వారిని స్వస్థపరిచావు గనుక నీకు స్తోత్రములు. దెయ్యము పట్టిన వారిని విడిపించావు గనుక నీకు స్తోత్రములు. కుష్ఠరోగులను బాగు చేశావు గనుక మీకు స్తోత్రములు. చనిపోయిన లాజరు, యాయీరు కుమార్తెలను, నాయీను ఊరి విధవరాలు కుమారుని బ్రతికించిన వాడవు గనుక నీకు స్తోత్రములు. గాలిని సముద్రమును నెమ్మది పరిచావు గనుక మీకు స్తోత్రములు. సముద్రము మీద నడిచావు గనుక మీకు స్తోత్రములు. నీ మాట చొప్పున దోనెను లోతునకు నడిపించి వాల వలలు వెయ్యగా విస్తారమైన చేపలు దొరుకునట్లుగాను, మరో పర్యాయము దోనె కుడి ప్రక్కన వల వెయ్యగా నూట యాభై మూడు గొప్ప చేపలు దొరుకునట్లుగా చేశావు గనుక మీకు స్తోత్రములు. సుంకము చెల్లించుటకు చేప నోటిలో ఒక షేకేలు దొరికినట్లు చేశావు గనుక మీకు స్తోత్రములు. రక్తస్రావ రోగము గల స్త్రీ, జ్వరముతో పడి ఉండిన పేతురు అత్తగారును మరియు ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి పడి ఉండిన రోగిని స్వస్థపరిచావు గనుక మీకు స్తోత్రములు. ఐదు రొట్టెలు రెండు చేపలిచ్చి ఐదు వేల మంది కన్నా ఎక్కువ మందిని పోషించి మిగిలి ముక్కలను పన్నెండు గంపలుగా నింపి నింపావు గనుక మీకు స్తోత్రములు. ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలతో నాలుగు వేల మంది కంటే ఎక్కువ మందిని పోషించావు గనుక నీకు స్తోత్రములయ్యా. ప్రార్థన యాజకుని సేవకుడిగా మల్కు యొక్క నరకబడిన చెవిని బాగు చేసినావు గనుక నీకు స్తోత్రం. నిన్ను చంపుటకును ప్రయత్నించిన ప్రజల మధ్య నుండి ఆశ్చర్యముగా దాటి వెళ్ళినప్పుడు గనుక నీకు స్తోత్రం. నిన్ను పట్టుకొనుటకు వచ్చిన సైనికులు వెనుకకు తగ్గి నేల మీద పడునట్లు చేశావు గనుక నీకు స్తోత్రము. చంద్రరోగము, జలోదర రోగము గలవారిని బాగు చేశావు గనుక నీకు స్తోత్రము. నీ శాపము బట్టి అంజూరపు చెట్టు తక్షణము ఎండిపోయినది గనుక నీకు స్తోత్రము. మానవుని పాపపు హృదయమును నీ పవిత్ర రక్తముతో కడిగి వానిని నూతన సృష్టిగా మార్పు మహాకారమై అద్భుతమును బట్టి నీకు స్తోత్రములు. హల్లెలూయా.